Telugu Desam అగ్రనేతలు చంద్ర‌బాబు, లోకేష్లు వర్షాకాలంలో పాద‌యాత్ర‌లు ఆపితే...వ‌ర్షాలు ప‌డుతాయని నెల్లూరు ఎంపీ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి adala prabhakar reddy తనదైన శైలిలో సెటైర్లు వేశారు. మా వైసీపీ మంత్రి ఒకరు ఇదే విషయాన్ని నిన్న మాట్లాడారని, నేను కూడా ఆయనతో ఏకీభవిస్తున్నానని చమత్కరించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 28, 31 డివిజ‌న్ల‌లో పైప్లైన్, రోడ్డు నిర్మాణానికి ఎంపీ ఆదాల శంకుస్థాపన చేశారు. అనంతరం ఆదాల మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ 6 నెలల్లో అధికారంలోకి వస్తుందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. రాబోయేది వైసీపీ ప్రభుత్వమేనని, ఇందులో ఎటువంటి అనుమానం లేదని స్పష్టం చేశారు. సచివాలయ, వాలంటీర్ వ్యవస్థలు చక్కగా పనిచేస్తున్నాయని కితాబునిచ్చారు. వీరు మరింతగా కృషి చేసి మరింత మంచి పేరు తేవాలని పిలుపునిచ్చారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 28, 31 డివిజ‌న్ల‌లో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 31వ డివిజన్ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, ఆదిరెడ్డి, కమల్, సుబ్బారెడ్డి, 28వ డివిజన్ నాయకులు Madan Mohan Reddy, Vijaya dairy chairman Rangareddy, DCCB మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. స్కూల్ భవనాలనే, పాత భవనాలన్నింటినీ కొత్తగా తీర్చిదిద్ది పిల్లలకి స్కూలుకు రావాలి గవర్నమెంట్ స్కూల్స్కి అనే ఉద్దేశంతో వాళ్ళకి అనేక సౌకర్యాలు కల్పించిన వ్యక్తి కూడా మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాల్లో కొంతమందికి తప్పిపోతే 2-3% 97%కి అందుతూ 3%కి అందటం లేదు అని తెలుసుకున్న వెంటనే సురక్ష కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వాళ్ళందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు వాలంటరీ వ్యవస్థ వల్ల కరప్షన్కి తావు లేకుండా వాళ్ళ ఇళ్లకి నేరుగా పోయి అన్ని సంక్షేమాలని అందించడం, గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వచ్చే వాళ్ళ అకౌంట్లలో, ముఖ్యంగా మహిళల అకౌంట్లలో వేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మన సచివాలయ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. దానివల్ల ప్రజలకి ఇబ్బందులు చాలా తగ్గిపోయినాయి. గతంలో ఆఫీసుల చుట్టూ ఒక్కొక్క ఆఫీస్కి తహసీల్దార్ ఆఫీస్కి పోవాలా, ఇంకొక ఆఫీస్కి పోవాలా, ఇంకొక సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే నానా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈరోజు అట్లా కాకుండా మొత్తం వ్యవస్థ అంతా కూడా సచివాలయంలో పెట్టి వాళ్ళకి ప్రజలకి అత్యంత సమీపంలో అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇప్పుడే విజయ్ కుమార్ రెడ్డి చెప్పినట్లు విమర్శలు సద్విమర్శలు ఉండాలి కానీ చీపు విమర్శలు ఉండకూడదు. చాలా చక్కగా విజయ్ కుమార్ రెడ్డి వివరించడం సంతోషం. ఆయన కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు అన్ని కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు 40 లక్షల రూపాయలతో ఈ 28/2 ఏరియాలో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంకా కోటి రూపాయలు ఈ ప్రాంతానికి ఖర్చు పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.